నమస్తే అన్న అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా వేల మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే సౌదీ అధికారులు గత వారంలో మొత్తం పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఐదు మంది అక్రమ ప్రవాసులను అరెస్టు చేశారు. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య కాలంలో సంబంధిత ప్రభుత్వ ఏజెన్సీలతో కలిసి భద్రతా దళాలు నిర్వహించిన సంయుక్త తనిఖీలలో ఈ అరెస్టులు జరిగాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెల్లడించింది. అరెస్టైన వారిలో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన పదకొండు వేల ఏడు వందల యాభై రెండు మంది, సరిహద్దు భద్రతా చట్టాన్ని ఉల్లంఘించిన నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు మంది ప్రవాసులు ఉన్నారు. మొత్తం ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది ఉల్లంఘనదారులు ప్రయాణ పత్రాల కోసం వారి దౌత్య కార్యాలయాలకు అప్పగించినట్లు తెలిపారు. అదే సమయంలో పన్నెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఉల్లంఘనదారులు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని సౌదీ దేశం నుంచి బహిష్కరించినట్లు ప్రకటించారు. సరిహద్దు దాటడానికి ప్రయత్నిస్తూ అరెస్ట్ అయిన వారి మొత్తం సంఖ్య పదిహేడు వందల ముప్పై తొమ్మిది. వీరిలో ముప్పై ఏడు శాతం మంది యమన్ జాతీయులు, అరవై రెండు శాతం మంది ఇథియోపియన్ జాతీయులు మరియు ఒక శాతం ఇతర దేశాలకు చెందిన వారు ఉన్నారని చెప్పేసి, అలాగే సౌదీ దేశం నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ మొత్తం నలభై ఆరు మంది అరెస్ట్ అయ్యారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. సౌదీ దేశవ్యాప్తంగా ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. సౌదీలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు అకామా లేకపోయినా కానీ, వీసా ఎక్స్పైర్ అయిపోయినా కానీ వెంటనే సంబంధిత అధికారులను సంప్రదించి అకామా రెన్యువల్ లేదా లేకపోతే వీసా రెన్యువల్ చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.